మాకు ఏ పార్టీతో పొత్తు పెట్టుకునే కర్మ మాకు పట్టలేదు. మా పార్టీ సొంత కాళ్ళ మీదనే గెలుస్తుంది. మా మోడీ గారు నేషనల్ ఎగ్జిక్యూటివ్ సమావేశాల సందర్భంగా హైదరాబాద్లో ఒకటే ప్రకటించిపోయిండు, నెక్స్ట్ తెలంగాణలో గెలవాల్సింది భారతీయ జనతా పార్టీ అని చెప్పి. దానికి అనుగుణంగానే మొన్న ఎన్నికల్లో మేము పోటీ చేసినాం, మీకు తెలుసు. ఫస్ట్ టైం మాకు నూట పన్నెండు నియోజకవర్గాలు, పదకొండు పన్నెండు నియోజకవర్గాలు మేము పోటీ చేసినాం. గతానికంటే కూడా ఏడు శాతం ఉన్నటువంటి మా ఓట్లు పదిహేను శాతంగా మేము ఎట్లా పెంచుకున్నాము, ఒక ఎమ్మెల్యే స్థానంలో ఎనిమిది మంది ఎట్లా గెలుచుకున్నాము, పంతొమ్మిది సీట్లలో నువ్వా నేనా అంటే ఎట్లా కొట్లాడినామో మీరు చూసింది. కాబట్టి మాకు ఏ పార్టీతో పొత్తు పెట్టుకునే అక్కర లేదు. ఈ దఫా కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, అది తెలంగాణ కావచ్చు, అది ఇంకో రాష్ట్రం కావచ్చు, మోడీని ఆశీర్వదించి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మా సొంత కాళ్ళ మీద మేమే నిలబడతాం, ప్రజల ఆశీర్వాదంతో గెలుస్తాం.
ఈసారి మీరు ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు?
సార్, ఇక్కడ తెలంగాణ ఉద్యమ ఉద్యమకారులకు ఏమైనా వెసులుబాటు ఉందా సార్? తెలంగాణ ఉద్యమకారులకు ఏమైనా వెసులుబాటు ఉందా?
వాళ్ళు ఏదో చెప్పిండ్రు కదా, రెండు వందల యాభై గజాలు రెండు వందల యాభై గజాలు జాగిస్తా అని చెప్పిండ్రు.
ఇరవై ఐదు వేల పెన్షను.
చనిపోయిన కుటుంబాలకు జీతం అంటే గౌరవ వేతనం పేరిట ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తా అన్నారు. మరి ఎప్పుడు ఇస్తారో చూడాలి. దరఖాస్తులు అయితే తీసుకుంటాను అంటే ఈ ఇవ్వబోతాం అనే మరొకసారి నమ్మించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. నాకు తెలిసి నేను ఇంతకుముందు చెప్పిన, నేను కూడా ఆర్థిక మంత్రిగా పనిచేసిన కాబట్టి జీతాలు ఇచ్చడానికే పైసలు లేవు, ఉన్న పెన్షన్ ఇచ్చడానికే పైసలు లేవు. మరి వీళ్ళు ఎట్లిస్తారో చూడాల్సిందే. ముసళ్ళ పండుగ అంతా ముందటున్నది.
ఈసారి మీరు ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు?
యాక్చువల్గా నా ప్రాంతం కరీంనగర్ ప్రాంతం మీకు తెలుసు. నా బతకొచ్చిన ప్రాంతమేమో మల్కాజ్గిరి. ముప్పై రెండు సంవత్సరాలు అక్కడ ఉన్నా. మా అధిష్టానం ఆదేశిస్తే పోటీ చేస్తా, ఆ పోటీ వాళ్ళు ఎక్కడిస్తే అక్కడ చేస్తా.
అంటే మీరేమనుకుంటున్నారు మీ మనసులో?
నా మనసులో ఇంతకుముందు ఒకసారి చెప్పి ఉన్నా నేను, మల్కాజ్గిరి అని చెప్పిన. నేను ముప్పై రెండు ఏళ్ళుగా అక్కడ ఉన్నా కాబట్టి స్థానికంగా మల్కాజ్గిరి ఇస్తే పోటీ చేస్తా అని చెప్పిన నా మనసులో మాట.
సార్, బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు.